ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా కోయిలకుంట్ల మండలం రేవనూరు గ్రామంలో వెలిసిన హజరత్ హుసేన్ వలీ ఐదు వందల ఇరవై ఆరవ ఉర్సు మహోత్సవం తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో జరగనున్నట్లు దర్గా ముత్వలి ముల్లా గఫార్ మియా తెలిపారు. తొమ్మిదవ తేదీ బుధవారం గంధం, పదవ తేదీ గురువారం ఉర్సు, పదకొండు శుక్రవారం జియరత్ అని ముత్వలి గఫార్ తెలిపారు. దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం హజరత్ హుసేన్ వలీ బగ్దాద్ నుంచి వచ్చి దేశ పర్యటన చేస్తూ రేవనూరు గ్రామంలో స్థిరపడి భక్తులకు మహిమలు చూపారని అన్నారు. ఈ ఉర్సులో కులమతాలకు అతీతంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారని, ఉర్సు సందర్భంగా ఖవాలీ పోటీ ఉంటుందని, బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి గాయకులు వస్తారని తెలిపారు.
అస్సలాము అలైకుం. నేను రేవనూరు హజరత్ హుస్సేన్ వలీ దర్గా ముతవల్లి గఫార్ని మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరము మా హజరత్ హుస్సేన్ వలీ స్వామి వారి ఉర్సు జరుగుతున్నది. ఏప్రిల్ తొమ్మిదో తేదీన ఎనిమిది గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు గంధము మహోత్సవం జరుగును. అదే రోజు రాత్రి గొప్ప కవ్వాలి పోటీ కూడా కలదు. ఏప్రిల్ పది రాత్రి బేస్తవారము స్వామివారి ఉర్సు జరుగును. ఆ తర్వాత ఏప్రిల్ పదకొండు శుక్రవారము స్వామివారి అన్నదానం అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఎన్నో ఉర్సు?
ఐదు వందల ఇరవై ఆరవ ఉర్సు జరుగుతున్నది.
హుస్సేన్ వలీ స్వామి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ?
ఈ స్వామివారు బగ్దాద్ నుంచి ఇక్కడికి గత ఆరు సంవత్సరాల క్రితం వచ్చి ఉన్నారు.
ఆరు.
ఆరు వందలు స్వామివారు ఆరు వందల సంవత్సరాల క్రితం బగ్దాద్ నుంచి ఇక్కడ వచ్చిన్నారు. ఆ తర్వాత ఇక్కడ ఇదే ఊరిలో ఇదే ఊరిలో వాళ్ళు ఇదే ఊరిలో ఉంటూ ఇక్కడ భక్తుల మహిమలు చూపుతూ ఇక్కడే కాలం చెల్లినారు. అప్పటి నుంచి ఈ స్వామివారి దర్గా పూర్తి అభివృద్ధిలో వచ్చినది. వాళ్ళ మహిమలు చూపుతూ భక్తులందరినీ భక్తులందరూ విశేషంగా ఆకట్టుకుని ప్రతి బేస్తవారము, ప్రతి శుక్రవారము, ప్రతిరోజు జనాలు భారీ సంఖ్యలో వస్తున్నారు. ఉరుసు కూడా చాలా భారీ సంఖ్యలో జరుగుతుంది.
ఎడిట్ చేస్తున్నారు.
మనం మనం.